అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు నేను మీకు ముందుకు తెచ్చే వీడియో పంచరామాల్లో నక్షత్రం ప్రకారం దాని చుట్టూ తిరుగుతుంది, ప్రదక్షిణాలు చేయమన్నాం చేస్తుంది మా చిన్న పాప. ఈవిడ మా పెద్ద పాప. ఈవిడ చేస్తుంటే మా చిన్న ఆవిడ కూడా నేనే చేస్తాను నేను చేస్తాను కూడా వెళ్ళిపోయింది. మనం చిన్నోళ్ళని ఆపలేము కదండి, ఎంతైనా పెద్దోళ్ళు అయినా మాట వింటారు కానీ చిన్నపిల్లలు అస్సలు వినరు. పూజ సంబంధించిన వివరాలండి. ఇక్కడైతే ఈ పక్కన స్టోర్లో టెంకాయలు అన్నీ అమ్ముతారు. మనకి పూజకు సంబంధించి దీపాలు, ధూపాలు అన్నీ ఇక్కడే అమ్ముతారు. మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు కృష్ణానదిని చూపించబోతున్నానండి. ఫస్ట్లో వచ్చేవాళ్ళు అయితే కృష్ణానదిలో స్నానాలు చేసి వెనకాల నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళు అలా కూడా దారి ఉంది. మేము ఎంట్రన్స్ నుంచి తీసామన్నమాట. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుందండి. పొద్దున్న ఒకటేమో ఇంకా సూర్యరశ్మి అలా వస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఓ పక్కన దేవుడి దర్శనం అనుకోకుండా అయింది. వ్యూ అయితే చాలా బాగుందండి. ఈ చుట్టుపక్కల చాలా బాగుంటుంది. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.